Good evening friends, jaggu TALKS స్వాగతం. ఇండియా పాకిస్తాన్ మధ్య ఎప్పుడైతే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో చాలామందికి ఒక డౌట్ క్రియేట్ అయ్యిందండి. అదేంటంటే ఇండియా పాకిస్తాన్ మధ్య నిజంగా వార్ జరిగితే ప్రపంచంలో ఉన్న కంట్రీస్లో ఏ ఏ కంట్రీస్ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తాయి, ఏ ఏ కంట్రీస్ ఇండియాకి సపోర్ట్ చేస్తాయన్న దాని మీద చాలా డిస్కషన్ జరుగుతుంది. ఇన్ the mean time ఈ డిస్కషన్ల మధ్యలోనే ఒక వార్త భారత ప్రభుత్వాన్ని చాలా కలవరపాటు గురి చేసిందండి. అదేంటంటే టర్కీ నుంచి ఒక కార్గో విమానం పాకిస్తాన్లో ల్యాండ్ అయింది, పాకిస్తాన్కి మిలిటరీ అమ్యునిషన్ ఇచ్చారన్నది ఆ వార్త సారాంశం. అయితే ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో టర్కీ ప్రభుత్వం దాన్ని ఖండించింది, ఇది ఫేక్ వార్తని వాళ్ళు చెప్పారు. కానీ ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సమాచారం ప్రకారం సుమారు 6 కార్గో విమానాలు టర్కీ నుంచి పాకిస్తాన్కి రావడం జరిగింది. పాకిస్తాన్లో ఇంపార్టెంట్ మిలిటరీ అమ్యునిషన్ని అక్కడ డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇది భారత ప్రభుత్వం దగ్గర ఉన్న పక్కా సమాచారం అన్నమాట. అయితే ఇక్కడ మనందరికీ ఒక డౌట్ రావచ్చు, టర్కీ ఎందుకు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, ఇండియాకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని మనం చూసినట్లయితే మనం గత 10 to 15 years back వెళ్ళాలండి. మొదటి నుంచి కూడా టర్కీ పాకిస్తాన్కి చాలా మిత్రదేశం. At the same time Turkey ఎక్స్పోర్ట్స్లో అంటే మిలిటరీ ఎక్స్పోర్ట్స్లో 10% ఆఫ్ ఎక్స్పోర్ట్స్ ఓన్లీ ఎక్స్క్లూజివ్గా పాకిస్తాన్కి వెళ్తున్నాయండి. ఇక్కడ మరో విషయం ఏంటంటే టర్కీ హై ఆల్టిట్యూడ్ డ్రోన్ వ్యవస్థలో చాలా ఎక్స్పర్టైజ్ అయ్యారు. అంటే ఎక్కువ ఎత్తులో డ్రోన్ వెళ్ళాలంటే ఆ టెక్నాలజీని టర్కీ బాగా అభివృద్ధి చేసిందనమాట. సో ఆ డ్రోన్ వ్యవస్థని పాకిస్తాన్ టర్కీ దగ్గర తీసుకుందండి. ఎందుకంటే నిజంగా వార్ వస్తే హిమాలయస్లో ఆ డ్రోన్ వ్యవస్థ పాకిస్తాన్కి చాలా ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొదటి నుంచి కూడా టర్కీ పాకిస్తాన్కి మంచి close ally country, plus military పరంగా బాగా సపోర్ట్ చేస్తుంది. ప్లస్ పాకిస్తాన్ మిలిటరీ బడ్జెట్లో చాలా ఎక్కువ అమౌంట్ టర్కీకి కూడా వెళ్తుందండి. ఇది యాక్చువల్ వాస్తవం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, నిజంగా ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ వస్తే ఏ ఏ కంట్రీస్ మనకు సపోర్ట్ చేస్తాయి, ఏ ఏ కంట్రీస్ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాయని మనం చూసినట్లయితే ఒకటే మనకు తంబు రూల్ అండి. అదేంటంటే కాశ్మీర్ ఇష్యూ మీద ఆ కంట్రీ స్టాండ్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టర్కీ మొదటి నుంచి కూడా కాశ్మీర్ ఇష్యూలో పాకిస్తాన్ సపోర్ట్గా వాళ్ళ స్టేట్మెంట్ కూడా మనం చూస్తామండి. ఎస్పెషల్లీ యునైటెడ్ నేషన్స్లో కూడా టర్కీ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్గా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, టర్కీ మొదటి నుంచి కూడా పాకిస్తాన్ సపోర్ట్ అనమాట. సో ఎప్పుడైనా వార్ వచ్చినా లేదా ఏదైనా క్లిష్ట పరిస్థితులు వచ్చినా సరే ఆ పర్టికులర్ కంట్రీ కాశ్మీర్ ఇష్యూలో వాళ్ళ స్టాండ్ పెట్టి వాళ్ళు మనకి ఇండియాకు సపోర్టా పాకిస్తాన్కి సపోర్ట్ అనేది మనం క్లియర్ కట్గా చెప్పొచ్చండి. ఇదే తంబు రూల్. చూద్దాం భవిష్యత్తులో ఏమవుతున్నది. Thank you so much.